Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. ఈరోజు చేపల ఇగురు చేస్తున్నానండి. కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం ఒకేసారి చూపిస్తున్నానండి. ఎందుకంటే ముందుగా మసాలా సామాన్లు తీసుకున్నానండి. స్టార్ పువ్వులు 2 తీసుకున్నాను, లవంగాలు ఒక 6 తీసుకున్నాను, ఎండు కొబ్బరి 2 ముక్కలు తీసుకున్నాను, అలాగే జీలకర్ర ఒక స్పూను, అది చెక్క ఒక ముక్క తీసుకున్నానండి, ఇలాచి ఒక 4, 2 స్పూన్లు ధనియాలు తీసుకున్నానండి. అది చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయలు ఒక 3 తీసుకున్నానండి. అలాగే ఒక టమాటా, 2 పచ్చిమిర్చి అండి పేస్ట్ కోసం. మిగతా ఒక 6 పచ్చిమిర్చి చీల్చుకున్నాను. అలాగే 2 రెమ్మల కరివేపాకు, అలాగే చేపలు తీసుకున్నానండి. శీలావతి చేపలు 1 కేజీ తీసుకుని బాగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు మసాలా అంతా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో వేసుకుంటున్నాను పేస్ట్ చేసుకోవడానికి. 2 ఇంచు ముక్కలు చొప్పున 2 కొబ్బరి ముక్కలు తీసుకోండి. ఇదిగోండి, అది కూడా పేస్ట్ కోసం పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి, ఉల్లిపాయలు అన్నీ ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు అండి, ఒక 3 తీసుకున్నానండి. అది కూడా వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను, ఒక టమాటా. ఇవన్నీ పేస్ట్ చేసుకుని పక్క పెట్టుకోవాలండి. ఇదిగోండి, పేస్ట్ అయితే ఇలా అయ్యింది. ఆ మాత్రం చిక్కగా చేసుకోండి పేస్ట్ అయితే. ఉల్లిపాయ కూడా ఇంక ఈ మాత్రం పేస్ట్ అవ్వాలండి. చూడండి, అలా అవ్వాలి. అది పక్కన పెట్టేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకొని కుండ పెట్టుకుంటున్నానండి. కుండ బాగా వేడెక్కాక ఒక 5 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నానండి. అది ఆయిల్ కూడా వేడెక్కాక ఇప్పుడు పచ్చిమిర్చి చీల్చి పెట్టుకున్నాను కదండి నిలువుగా, అవి వేసుకుని 2 రెమ్మల కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇవన్నీ బాగా చిటపటలాడే వరకు బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, అది ఫస్ట్ వేసేసుకుందాము. ఇది బాగా వేగాలండి. ఆయిల్ తేలేంత వరకు, మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోండి, బాగా వేగుతుంది. చూడండి, ఈ కలర్ రావాలండి బాగా వేగినట్టు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూన్ వేసుకుంటున్నాను. అది కూడా పచ్చివాసన పోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు అప్పటికప్పుడు పేస్ట్ చేసి వేసుకుంది అయితే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఈ చేపల ఇగురు చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. సిమ్లో పెట్టుకుని ఒక 2 మినిట్స్ మూత పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ తేలింది కదా, ఇప్పుడు మసాలా పేస్ట్ పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాము. అది కూడా బాగా అడుగంటకుండా కలుపుకోవాలండి. గుండె ఆయిల్ అలా తేలుతున్నప్పుడు బాగా వేగినట్టు 1 స్పూన్ పసుపు, 3 స్పూన్లు కారం వేసుకుంటున్నానండి.
రుచికి తగ్గ సాల్ట్ వేసుకుంటున్నానండి. స్పూన్తో అయితే ఒక స్పూను, 1.5 స్పూన్ వేసుకోండి. నేను చేతితో వేసుకుంటున్నానండి, నాకు అంచనాగా తెలుసు, అందుకే వేసుకున్నా. ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇది కూడా సిమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ అలా పెడితే చక్కగా ఆయిల్ తేలి అలా కొత్త కొత్తలు ఆడుతూ ఉంటుందండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చేప ముక్కలన్నీ అందులో వేసుకోండి. ఈ ఇగురుకి కూడా తలా తోక ఉంటే బాగా బాగుంటుందండి. ఇది ఒకసారి అలాగ పెట్టుకొని ఇంకో 2 మినిట్స్ అలా పెట్టండి. ఇప్పుడు ఇంకోసారి రివర్స్ అన్నీ తిప్పుకోవాలండి. స్పూన్తో తిప్పుకుంటున్నాను నేనైతే. పులుసు అయితే మనం చేత్తో క్లాత్ పెట్టుకొని తిప్పేవచ్చండి ఫస్ట్, కానీ ఇవి ఒకసారి తిప్పుకోవాలి మనం. అన్నీ ఒకసారి అన్నీ ఆ ముక్కలకి మసాలా అంతా పట్టేటట్టు మనం ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది. దీంట్లో మనం చింతపండు వేయమండి. పులుసే కాదండి, చేపలకి ఇగురు కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు నేను చేసినట్టు కూడా ఒకసారి ట్రై చేసి ఎలాగొచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇంకోటి ముక్కలన్నీ అలా తిప్పాను కదా, అలా మగ్గుతున్నప్పుడు కొంచెం వాటర్ కూడా పోసుకోవాలండి. ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకోండి సరిపోద్ది, వాటర్ ఎక్కువ ఉండవసరం లేదు. ఇగురు కదండి, ఆ వాటర్ సరిపోద్ది మనకి. అలా తిప్పుకొని ముక్కలు అన్నట్లకి మసాలా ఇంకా ఇగో దగ్గరికి అయిపోయింది కదండి. కొత్తిమీర వేసుకొని ఆపేసుకోవడం అండి. అలాగే ఒక హాఫ్ అన్ అవర్ అలాగే కుండతో పాటు వదిలేసామనుకోండి, టేస్ట్ ఇంకా బాగా ఉంటుందండి. ముక్కలకి మసాలా కారం అన్నీ ఇంకి టేస్ట్ ఇంకా బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకోండి ఇలాగ వచ్చిందండి, చాలా బాగుందండి చేపల ఇగురైతే. నేను వేడి వేడి రైస్లో కూడా పెట్టుకొని చూపిస్తానండి, చూడండి. ఇంకోండి అంత ఇగురైతే సరిపోద్దండి, మరి పులుసులాగా పెట్టకండి, ముక్కకి అలాగే దగ్గరగా ఉండాలండి, అంత బాగుంటుంది. ఇదిగోండి వేడి వేడి రైస్లో పెట్టుకొని చూపిస్తున్నానండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ ఇవ్వండి, కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. నా ఛానల్కి కూడా సపోర్ట్ చేయండి. ఇదిగోండి ముక్కలు చూడిస్తారా ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరుతుందండి, అంత బాగుందండి టేస్ట్ అయితే మాత్రం. ఈ చేపల ఇగురుకు మాత్రం మనం చింతపండు పులుసు వేయం కానండి, నిమ్మకాయ పిండుకొని మాత్రం తింటే ఇంకా బాగుంటుందండి. నేను ఇప్పుడు నిమ్మకాయ పిండకుండా ఒక ముద్ద పెట్టి చూపిస్తున్నాను. నిమ్మకాయ కలుపుకొని తిన్నాక ఇంకా ఇంకా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇంకోండి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు నిమ్మకాయ లేకుండా నేను కలిపి చూపిస్తున్నాను. ఇది డైరెక్ట్గా కర్రీ ఎలాగుంటుంది, ఈ టేస్ట్ ఉంటుందండి.
పులుపు లేకుండా ఒక టేస్ట్ ఉంటుందండి. పులుపు అంటే నిమ్మకాయ పిండుకున్నాక ఇంకో టేస్ట్ వస్తుంది. చూడండి, మొత్తం చక్కగా కలుపుకోవాలండి. గ్రేవీ మొత్తం బాగా కలుపుకొని దాంట్లో బాగా నిమ్మకాయ పిండుకొని ముక్క పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అంత వేడివేడిగా ఉందండి, కాలిపోతుంది చేయి కూడా, అందుకే పక్కకు తీసాను. ఇదిగోండి, మీకోసం కూడా ఒక ముద్ద పెడుతున్నాను, తినేసి వెళ్ళండి. Bye friends.